వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు రామగిరి మండల్ కల్వచర్ల గ్రామంలో నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు భారతదేశంలో అణు వ్యవస్థ పెట్రోలిపోయినటువంటి తరుణంలో స్త్రీలు చదువుకుంటే తలలు పగిలిపోతాయని ఏదైతే మూర్ఖపు సమాజం ఉన్నదో వాటన్నింటిని కూడా పటాపంచలు చేసి ఈరోజు బ్రాహ్మణ స్త్రీలను కూడా మొట్టమొదటిసారిగా చదువు నేర్పినటువంటి వ్యక్తి సావిత్రిబాయి పూలే. తన భర్త మహాత్మా జ్యోతిరావు పూలే యొక్క ఆలోచన విధానంలో నడుస్తూ తన భర్త మొట్టమొదటిసారిగా సావిత్రిబాయి పూలే గారికి చదువు చెప్పి అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల స్త్రీలకు చదువుకోవడానికి అవకాశం కల్పించినటువంటి వ్యక్తి సావిత్రిబాయి పూలే. కాబట్టి వారిని స్మరించుకోవడం చాలా గర్వకారమైన విషయం. ఈరోజు సావిత్రిబాయి పూలే కనుక లేకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఇవాళ వంటింటి కుందేలుగా ఉండేటువంటి పరిస్థితి ఉండే. కానీ ఈ దేశంలో ఈరోజు అన్ని రంగాల్లో ముందు పోతా ఉన్నారంటే మన మాత సావిత్రిబాయి పూలే గారి యొక్క త్యాగ ఫలితం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆమె ఎన్నో రకాల పాఠశాలలు స్థాపించి చదువు చెప్పడానికి బయలుదేరినప్పుడు బ్రాహ్మణులు ఆమె మీద రాళ్లతోటి దాడి చేసి అదేవిధంగా పెండ నీళ్లు చల్లి ఆమెను చెప్పకుండా ఆదుకున్నటువంటి రోజులు. అయినా కానీ ఒక సంచిలో చీర పెట్టుకొని ఇంకో సంచిలో ఈ తడిచిపోయినటువంటి బట్టలు ఉతుక్కొని చీర కట్టుకొని చదువు నేర్పినటువంటి త్యాగమూర్తి. ఈరోజు తను ఈ పరిస్థితిని చూసి చాలా మంది ఆ రోజులలో పేగు వ్యాధితోటి బాధపడుతున్న తరుణంలో వాళ్ళందరినీ కూడా చేరదీసి ఆమె చివరకు పేగు వ్యాధితోటి మరణించడం జరిగింది. ఇటువంటి త్యాగమూర్తిని వారి యొక్క వర్ధంతి జయంతి కార్యక్రమాలు మనందరం కూడా ఘనంగా నిర్వహించుకోవాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. సావిత్రిబాయి పూలే గారి ఆలోచన విధానం, సావిత్రిబాయి పూలే ఆలోచన విధానం.